Welcome to D nine news. Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ యమనంపేట పరిధి శ్రీరంగనాథ స్వామి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి శనివారము పల్లకి సేవ కళ్యాణము అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈరోజు అన్నదాన ప్రభు కట్కం నవీన్ కుమార్, కట్కం రామస్వామి, భాగ్యలక్ష్మి కుటుంబ సభ్యులు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చాలా మంది పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా కుటుంబంలో ఉన్న నా కుమారుని కళ్యాణం తర్వాత జరగాలని ఆ దేవుని సన్నిధిలో వేడుకున్నామని, అందుకే దేవుని కళ్యాణం జరిపించి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని భాగ్యలక్ష్మి అన్నారు. ఆలయ ప్రాంగణమంతా గోవింద నామస్మరణతో మారుమోగింది. ఈ కార్యక్రమంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ E O Bhagyalakshmi, Pocharam municipal commissioner Memareddy, Pocharam municipal chairman Boyipalli Kondal Reddy, Narsi Srisailam, మాజీ ఉప సర్పంచ్ మీసాల రవి, ఆలయ పూజారి, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు అక్కడ లేడమ్మా, అవతల బాంబు.
భాగ్యలక్ష్మి గారు, కటకం నవీన్ కుమార్ గారు, రాంపల్లి నివాసి. వారికి స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. ఎవరైనా అన్నదానంలో పాల్గొనాలనుకుంటే టికెట్ కౌంటర్ దగ్గర సంప్రదించవచ్చును. అలాగే ఆలయానికి ధన రూపేణా వస్తు రూపేణా మీరు మీకు తోచినంత సహాయం చేయగలవలసిందిగా కోరుతున్నాము. టికెట్ కౌంటర్ దగ్గర మీకు తగి తగు రసీదు ఇస్తున్నారు, అది తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందగలని కోరుకుంటున్నాము. అలాగే మన ఆలయంలో నిత్యార్చన పథకము ఉంది. ఒకరోజు అర్చన చేయించుకుంటే ఇరవై రూపాయలు, అలా నెల రోజులు చేయించుకుంటే కేవలం వంద రూపాయలు తీసుకొని ప్రథమ అర్చన చేయించడం జరుగుతుంది. టికెట్ కౌంటర్ దగ్గర తగు రసీదు ఇస్తారు. ఈ స్వామి మెల్లగా మెల్లగా ఆగాలి స్వామి, ఒక్క నిమిషం ఆగాలి స్వామి. స్వామి చేంజ్ అవ్వాలి. వచ్చిన వాళ్ళు దయచేసి జరగండి. లేడీస్ కి కూడా ఛాన్స్ ఉందమ్మా.
గోవిందా గోవిందా గోవిందా.
స్వామి ఆగాలి, ఆగాలి స్వామి, ఆగాలి స్వామి, ఆగండి ఒక్క నిమిషం. స్వామి చేంజ్ అవ్వాలి, వేరే వాళ్ళు రావాలి దయచేసి. ఛాన్స్ జరగాలి. వచ్చిన వాళ్ళు దయచేసి వేరే వాళ్ళకి ఇవ్వండి, రాని వాళ్ళు అడగాలి.
అటువైపు ఉండి కొందరైతే సర్దుకోండి, అందరూ కలవాలి.
స్వామి జరగాలి, ముందరికి జరగాలి, జరగాలి, ముందరికి జరగాలి. స్వామి ఆగండి ఒక్క నిమిషం. స్వామి మళ్ళీ చేంజ్ అవ్వాలి. రాని వాళ్ళు మీరే వచ్చి అడిగితేనే ఛాన్స్ వస్తుంది. మిమ్మల్ని ఎవరు పిలవరు, మిమ్మల్ని ఎవరు పిలవరు స్వామి.
నేను కూడా జనాలు ఒక సేవకుని, పెద్ద నీకే ధూమ్ధామ్ చేసేది చేసిన చేస్తారు. కొత్త రక రాజకీయాలకు వచ్చిన వాళ్ళకు బాధ. కానీ నాకేంది, నేను
శ్రవణన్న వాళ్ళ వాళ్ళ మొత్తం ఆడనే.
ఆయన
శ్రవణన్న కూడా గుర్తుపడతారు.
ఈయన ఆయన
శ్రవణన్న.
మన ఆలయంలో ప్రతి శనివారము పల్లకి సేవ చేయడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో మన పల్లకి సేవ కోసం అధిక సంఖ్యలో వచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వీరు శ్రీనివాస్ గారు, కటకం నవీన్ గారు వారి కళ్యాణం కోసమని మాస కళ్యాణం చేసుకొని అన్నదానం కూడా చేయించడం జరుగుతుంది.
నవీన్ నవీన్
భక్తులు ఎవరైనా తమ కోరికలు నెరవేరాలంటే స్వామివారి మాస కళ్యాణంలో పాల్గొని స్వామివారి పల్లకి సేవ కూడా పాల్గొనొచ్చు. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఇలా అండి, ప్రతి ప్రతి శనివారం పల్లకి సేవ అన్నదానం జరిపిస్తున్నారు. సో మేము కూడా మా కోరికలు తీరాలని ఆ, ఈ ఈ ఈ శనివారం మేము అన్నదానము అన్నదానం చేపిస్తున్నాము. ఆ, మా కోరికలు అంటే మేము మంచిగా ఉండాలి, అందరూ అందరూ మంచిగా ఉండాలి. సో ఆ, ఎవరైనా ఎవరైనా ఇట్లా అన్నదానం చేయడం వల్ల పుణ్యం కూడా వస్తుంది. సో ఆ, ఆ, మంచి జరగాలని, అందరికీ మంచి జరగాలి అని ఈ అన్నదానం చేపిస్తున్నాము.
మాస కళ్యాణం చేపించామండి.
ఆ, కట్ నా పేరు కటకం నవీన్ కుమార్. మా నాన్నగారు కటకం రామస్వామి, కటకం భాగ్యలక్ష్మి. మేము అన్నదానం చేస్తాం.
గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందా. నేను నా కొడుకు కళ్యాణం కోసం ఇదంతా చేశాను స్వామి. నా కోరిక నెరవేరింది. అన్నదానం జరిపిస్తున్నాను. ఎప్పుడు ఇలాగే చేయాలని అందరు కోరుకుంటున్నా. అందరి కోరికలు తీర్చాలి స్వామి ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవిందా గోవిందా.
Audio Jungle.